మంచితనానికి మానవత్వానికి ఈ రోజుల్లో అసలు విలువే లేదు. మంచి చేసిన వాళ్ళపై రాళ్ళు విసరటం ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా అలవాటే. cinema industry వాళ్ళు గతంలో వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డిని క్యాంప్ ఆఫీసులో కలిశారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కార్యాలయంలో కలవటం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిపై pawankalyan దగ్గర నుండి cinema industry వాళ్ళంతా కూడా విమర్శలు చేశారు. వాళ్ళను మర్యాదించలేదట, వాళ్లకు సరిగా మర్యాదలు చేయలేదట. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఎలాంటి మర్యాదలు చేశారో ఒక్కసారి ఈ video చూస్తాం. రేవంత్ రెడ్డి గారు కింద వీడియోలో కాలు పైన కాలు వేసుకుని దర్జాగా cinema వాళ్ళతో మాట్లాడుతుంటే cinema వాళ్ళు వినమ్రంగా కూర్చుని ఆయన చెప్పే మాటలు వింటున్నారు. పై వీడియోలో చిరంజీవి గారిని, చిరంజీవి గారి సతీమణిని ఇంటికి పిలిచి భారతీరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు భోజనం పెట్టి వాళ్ళని సన్మానించి శాలువా కప్పి మరి వాళ్ళని గౌరవించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి సీఎం క్యాంప్ ఆఫీసులో కూడా cinema వాళ్ళతో మర్యాదగానే ప్రవర్తించాడు. లేచి దండం పెట్టిన video కూడా మీరు చూస్తున్నారు. కానీ pawankalyan గారు అసలు మర్యాదించలేదు, అసలు జగన్మోహన్ రెడ్డి మంచిగా ప్రవర్తించలేదు అని చాలా మార్లు చెప్పడం విన్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కాలు పైన కాలు వేసుకుని ఆయన మా దర్జాగా కూర్చుని మాట్లాడుతుంటే cinema వాళ్ళు ఎంత వినమ్రంగా కూర్చుని ఆయన మాటలు వింటున్నారో మీరు చూడొచ్చు. గతానికి ఇప్పటికి ఎంత తేడా ఉందో మీరే గమనించండి. చూశారు కదా. మరి pawankalyan గారే ఈ video చూసిన తర్వాత, ఈరోజు సంఘటన చూసిన తర్వాత ఆయనే మాట్లాడాలి. ఆయన మాట్లాడితేనే రాష్ట్ర ప్రజలందరూ కూడా వినాలి. మంచికి మానవత్వానికి అసలు విలువలే లేవు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవి గారిని వాళ్ళ సతీమణిని ఇంటికి పిలిచి భారతీరెడ్డి గారి చేతుల మీద భోజనం పెట్టి వాళ్లకు దుశ్శాలువాతో సత్కరించి అంత గౌరవంగా వాళ్ళని సాగనంపితే, క్యాంప్ ఆఫీస్లో కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళు వస్తానే పైకి లేచి అందరికీ నమస్కారం చేశాడు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కాలు పైన కాలు వేసుకుని దర్జాగా కాలు పైన కాలు వేసుకుని ఏ విధంగా మాట్లాడుతున్నాడో మీరందరూ కూడా చూశారు. cinema వాళ్ళు ఎంత వినమ్రంగా ఆయన చెప్పే మాటలు వింటున్నారో కూడా మీరు చూశారు. మరి ఏది మర్యాద, ఏది మర్యాద ఇవ్వనితనం? జగన్మోహన్ రెడ్డి మర్యాద ఇచ్చాడా, లేకపోతే రేవంత్ రెడ్డి గారు మర్యాద ఇచ్చారా? ఎవరు ఎవరికి మర్యాద ఇచ్చారు, ఎవరు ఎవరికి మర్యాద ఇవ్వలేదు? cinema వాళ్ళు ఈరోజు చెప్పాలి. ఈరోజు రేవంత్ రెడ్డి గారిని కలిసిన తర్వాత ఆయన మర్యాద మీకు బాగా నచ్చిందా? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిపై pawankalyan విమర్శలు చేసినప్పుడు ఒక్క మాట కూడా మీరు మాట్లాడలేదే.
pawankalyan కూడా ఈరోజు ఈ సంఘటన చూసుంటారు కదా. pawankalyan గారు నోరు విప్పి మాట్లాడాలి. మిమ్మల్ని కూడా cinema వాళ్ళు కలిశారు. 1 కిలోమీటర్ కవతలే వాళ్ళ వెహికల్ పార్క్ చేసి నడుచుకొని రావటం జరిగింది. మీకోసం వెయిట్ చేయటం జరిగింది. pawankalyan కోసం, ఒక ఉప ముఖ్యమంత్రి కోసమే వాళ్ళు వెయిట్ చేసి మిమ్మల్ని కలవటం జరిగింది. ఆ రోజు వెయిట్ చేయకూడదన్నారు, జగన్మోహన్ రెడ్డి మర్యాదలు చేయలేదన్నారు. మరి మీరు చేసే మర్యాదలు ఎలా ఉన్నాయో ప్రజలందరికీ కూడా ఇప్పుడు క్లియర్గా తెలుస్తూ ఉంది. మంచి చేసిన వాళ్ళపైనేమో రాళ్ళు వేశారు. మరి ఈరోజు cinema వాళ్ళకి జరిగిన గౌరవం బాగుందా? రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన గౌరవం మీకు బాగా నచ్చిందా? మీకు ఇలాంటి మర్యాదలే కావాలి. ఇలాంటి వాళ్ళే cinema వాళ్ళకి కరెక్ట్గా గురువు.